అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు జగనే గెలుస్తాడు, ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి అని నేను ఖచ్చితంగా చెప్పడానికి నేను అనుకున్న లాజిక్ ఏమంటే మీకు చెబుతాను. ఇది కరెక్టో కాదో విని మీరే దయచేసి చెప్పండి. జగన్ 2019లో అధికారానికి వచ్చిన తర్వాత 34 లక్షల మందికి అంతకుముందు బాబు పరిపాలనలో పెన్షన్లు ఇస్తున్న దానిని 64 లక్షలకు పెంచాడు. అంటే 30 లక్షల మందిని కొత్తగా చేర్చాడు. ఆయన కూడా అదే 34 లక్షల మందికే ఇచ్చుంటే ఈ 30 లక్షల మందికి అడిషనల్గా వచ్చేది కాదు కదా. అంటే 30 లక్షల మంది జగన్ వల్ల 2000 పెన్షన్ వేసుకున్న 12 నెలలు ఒక సంవత్సరానికి 24,000, 5 సంవత్సరాలకు 1,20,000 మంది పొందారు అడిషనల్గా ఈ 30 లక్షల మంది. రెండు, అమ్మఒడి పథకము 43 లక్షల మంది తల్లులకు ఇచ్చాడు. అంతకుముందు ఆ పథకమే లేదు. జగన్ వచ్చి కొత్తగా ఏర్పాటు చేసి 43 లక్షల మందికి ఈ పథకం ఇచ్చాడు. అంటే 13,000 చేతికిచ్చిన సంవత్సరానికి 5 సంవత్సరాలకు 65,000 ఇచ్చాడు. ఈ 43 లక్షలు, ఆ 30 లక్షలు పెన్షనర్లు కొత్తగా 73 లక్షలైంది. ఇది కాకుండా 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. ఇది మొత్తము కలిపితే 1 కోటి 2 లక్షలైంది. అంటే ఈయన ముందుగానే 1 కోటి మందిని ఖచ్చితంగా తన వైపు ఉండేటట్టు చూసుకున్నాడు. ఇందువలననే నేను జగన్ మాటి మాటికి ఆయనే మళ్ళీ సీఎం అవుతాడని చెప్పాను. నా లాజిక్ అయితే ఇది. మీరు విని కామెంట్ చేయండి, ఇది కరెక్టా కాదా అని. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.